మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ప్రస్తుతం చూస్తే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే లడ్డు వివాదం ఉందో ఈ రోజు supreme court లో దీనికి సంబంధించి విచారణ జరిగింది. అయితే ఈ విచారణ సెప్టెంబర్ 3వ తారీఖు వాయిదా వేసినప్పటికీ కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని కోర్టు తిట్టింది అని, అలానే ఇక్కడ తప్పేమీ జరగలేదు అన్నట్టుగా సిట్ విచారణ ఎందుకు వేశారు ఆపేయండి అన్నట్టు ఇటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఏ విషయం బయటకు వచ్చింది, బయటకు వచ్చిన విషయంలో వాస్తవం ఎంత అనే విషయాన్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఈరోజు supreme court లో లడ్డు వివాదానికి సంబంధించిన విచారణ అనేది జరిగింది. మరి ఈ నేపథ్యంలో అంటే ఎక్కడ కూడా సిట్ విచారణ ఆపేయండి అని కోర్టు చెప్పినట్టు మనకు తెలియదు. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా కాస్తంత మందలించినట్టు వార్తలు బయటకు వస్తున్నాయి. కానీ ఒక విధంగా సిట్ విచారణ ఏదైతే ఉందో న్యాయపరంగానే ఒక సమస్యకి పరిష్కారం కోసం ఈరోజు విచారణ జరుగుతుంటే ఎందుకు supreme court ఈ విచారణ ఆపేయండి అని చెప్తుంది? వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈరోజు సిట్ విచారణ ఆపేయండి అని కోర్టు చెప్పింది అంటూ కూడా బయటకు ఒక ప్రచారాన్ని తీసుకొచ్చారు. అసలు లాజికల్ గా కూడా దీన్ని ఎక్కడ నమ్మే విధంగా లేదు. అసలు ఏం జరుగుతుంది అంటారు?
ఈరోజు supreme court ఒక 5 పిటిషన్లపై చేసినటువంటి విచారణ, tirupati laddu వివాదం పైన అటు సుబ్రహ్మణ్య స్వామి, సుబ్బారెడ్డి, ఇంకో ముగ్గురు వేసినటువంటి అన్ని పిటిషన్లు కలిపి చేసిన విచారణ. ఆ విచారణలో ప్రభుత్వ వాదనలు, ఇటు ఈ పిటిషనర్ల వాదనలు, లేకపోతే జడ్జెస్ కామెంట్స్ ఏమని, ఇది కోట్లాది భక్తులకు విశ్వాసాలకు సంబంధించిన అంశం, దీన్ని మీడియాకి ఎలా రిలీజ్ చేస్తారు అనే దీంట్లో ఏదో జడ్జి సీరియస్ అయ్యారన్నట్టుగా, అసలు జడ్జీలు ఇంకా బెంచి దిగక ముందే స్క్రోలింగ్లు వస్తున్నాయి. అంటే ఇప్పుడు సేమ్ ఇష్యూ, వాళ్ళు మీడియాని తప్పు పట్టిన జడ్జెస్ మీడియాకి ఎలా వెల్లడించారు అంటే, ఇది వెల్లడించటం కాదు, మీడియానే గీత దాటుతోందా? ఎందుకంటే మనం చూసాం ఆ రోజు అదేంటి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఆ సమావేశం ఏంటి, కూటమి లెజిస్లేచర్ పార్టీ మీటింగ్, తెలుగుదేశం ఎమ్మెల్యేలు, జనసేన ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలతో అది లెజిస్లేచర్ పార్టీ భేటీలో ముఖ్యమంత్రి చంద్రబాబు తన ఆవేదన, ఆందోళన ఏంటి, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ 5 ఏళ్ల రాచకాలు, ఓడిపోయిన తర్వాత కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా చేస్తున్నటువంటి ఘోరాలు, నేరాలు, ఏది ఆ బోట్లతో ప్రకాశం బ్యారేజీని ఆ గేట్లకి గుద్దించే ప్రయత్నం, 11 లక్షల క్యూసెక్ల వరదలో ఈ బోట్లు వదిలిపెట్టారు. అవి వచ్చి కొట్టుకోవటం వల్ల అక్కడ ఆ రివిట్మెంట్ అది కూలి పడిపోవటం, అసలు ఏంటి వీళ్ళు చేస్తోందనే దాంట్లో అన్యాపదేశంగా ఇది వచ్చేసింది.
వీళ్ళు దేవుణ్ణి కూడా వదిలిపెట్టలేదు. చివరికి దేవుడికి తయారు చేసే లడ్డు ప్రసాదంలో కూడా నెయ్యి కల్తీకి పాల్పడ్డారంటూ ఆ రిపోర్ట్ ఏదో ఉదహరించారు. ఏంటి ఆ ఎన్డీడీబీ రిపోర్ట్? ఇక్కడ ఇష్యూ ఏంటి? నెయ్యి కల్తీ జరిగిందా లేదా, అది వాస్తవమా కాదా? ఆ తర్వాత supreme court ఆ జడ్జి గారు అన్న దాంట్లో కూడా నెయ్యి కల్తీకి ఆధారాలు ఉన్నాయా అన్నారు. ఆధారం అదే, ఏది? NDDB report. NDDB అక్కడ శాంపిల్స్ పంపిస్తే ఆ ట్యాంకర్స్ రిజెక్ట్ చేశారు. ఏఆర్ డైరీ వచ్చినటువంటి 4 ట్యాంకర్లు వెనక్కి తిప్పి పంపినప్పుడు ఆ శాంపిల్స్ పంపిస్తే వచ్చిన ఎన్డీడీబీ రిపోర్టు ముఖ్యమంత్రి ఆయన ఏంటి చంద్రబాబు చెప్పారు. ఆ మూడో పేజీలో నీకు ఆ టేబుల్ 1లో స్పష్టంగా ఉంది. ఈక్వేషన్ 3 105 ఉండాల్సింది 20ఏ ఉంది. ఈక్వేషన్ 5 95 ఉండాల్సింది 19ఏ ఉంది. దాని క్రింద అదే పేజీలో నెక్స్ట్ టేబుల్ నెంబర్ 4లో లాడు అని ఉంది. వెజిటబుల్ ఆయిల్, వనస్పతో, లాడు. లాడు అంటే animal fat. Animal fat కలిసింది అనేది నీకు అక్కడ స్పష్టంగా రిపోర్ట్ ఉన్న దీంట్లో ఏంటి, దీనిపైన సిట్ వేశారు. సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యంలో నీకు జట్టి గోపీనాథ్, అతను మామూలుగా హర్షవర్ధన్ రాజు, ఒక 9 మంది బృందం.
అవును,
వాళ్ళు 3 టీములుగా విడిపోయారు గత 2-3 రోజులుగా. ఇవాళ ఏంటి, తిరుపతిలో ఒక టీం, ఆ టెండర్ల నిబంధనలు ఎందుకు మారాయి ఏంటి అసలు, ఆ ఫుడ్స్ ఆ కమిటీ, ఆ పర్చేజింగ్ కమిటీ ఉంటుంది కదా, అతను పిలిపించి ఎంక్వైరీ చేయటం, శ్యామలరావుతో ఈఓతో 2 సార్లు వాళ్ళు భేటీ అవ్వడం. ఒక టీం ఏం చేస్తోంది, ఆ ఏఆర్ డైరీ ఎక్కడైతే ఆ కల్తీ, అసలు దాని పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, దానికి వీళ్ళకి ఉన్న సంబంధం ఏంటి, నిబంధనలు, టెండర్ నిబంధనలు ఎలా మార్చారు. గతంలో 4 లక్షల లీటర్ల కెపాసిటీ ఉన్న డైరీకే ఇవ్వాలి, 250 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఉన్న డైరీకే ఇవ్వాలి. 4 లక్షల లీటర్ల ఆవు పాలు కెపాసిటీ లేని దానికి ఎలా ఇచ్చారు? సొంత డైరీ లేని కంపెనీలకు ఎలా ఇచ్చారు? ఇప్పుడు నందిని ఉంది, గతంలో 50 ఏళ్లుగా వాళ్ళు ఇస్తున్నారు, దాన్ని మార్చి 5 కంపెనీలకు ఎలా ఇచ్చారు? అది ఎందుకు ఆపేశారు? నెక్స్ట్ 5 కంపెనీలకు ఇస్తే ఏమైంది, ఈ 5 డైరీలు సిండికేట్ అయ్యాయి. అల్ఫా ఢిల్లీ వాళ్ళది కావచ్చు, పరాగ్ ఫుడ్స్ కావచ్చు, వైష్ణవి డైరీ, లేకపోతే ఈ ఏఆర్ డైరీ. ఇప్పుడు ఏఆర్ డైరీ ఎక్కడుంది? అది అదేదో తమిళనాడులో దుండిగల్లో ఎక్కడ ఉంటుంది. అక్కడి నుంచి ట్యాంకర్ ఇక్కడికి రావాలంటే 15 గంటలు. ట్యాంకర్ రిజెక్ట్ అయింది, 8 ట్యాంకర్లు పంపితే 4 ట్యాంకర్లు రిజెక్ట్ అయితే అది వెనక్కి వెళ్ళాలంటే 12 గంటలు.
కానీ ఏం జరిగింది, 4 గంటల్లో ఇంకో ట్యాంకర్ వచ్చింది. సేమ్ నంబర్తో 4 గంటల్లో 5 గంటల్లో ఒక ట్యాంకర్ ఎలా వచ్చింది అంటే ఏంటి, దాని మీద ఎంక్వైరీ చేస్తే అది నెల్లూరు డైరీ నుంచి వచ్చిందని, వైష్ణవి డైరీ. అంటే వైష్ణవి డైరీకి ఏఆర్ డైరీకి ఏంటి సిండికేట్? ఈ 5 కంపెనీలు సిండికేట్ అయ్యి యాక్చువల్గా రేట్ ఎంతమ్మా, కిలో 319 ఏదో అన్నారు ఏఆర్ డైరీ, కానీ వాస్తవానికి కిలో 250కే ఉందంట. అక్కడే 69 రూపాయలు కొట్టేశారు.
అవును.
ఆ 250 రూపాయలకు కొందంటే నీకు అందులో ఏం కలిపారు అనేది అక్కడే తెలిసిపోతుంది కదా. అసలు నెల్లూరు వైష్ణవి డైరీ నేపథ్యంలో ఏం జరిగింది, అక్కడే కల్తీ జరుగుతోందా? సిట్లో ఒక బృందం దానికి వెళ్ళింది, 3 బృందాలు 3 చోట్ల ఇవాళ 3 రోజులుగా 2 రోజులుగా జరుగుతోంది నిశితంగా సమగ్రంగా దర్యాప్తు. supreme court ధర్మాసనం, ద్విసభ్య ధర్మాసనం విశ్వనాథం గాను లేకపోతే గవాయ్, జస్టిస్ గవాయ్ క్వశ్చన్ చేశారని సిట్ ఇవాళ దర్యాప్తుతో కేంద్రం మరి స్పందన ఏంటి, కేంద్రాన్ని అడిగినట్టుగా. అంటే కొంతమంది కొన్ని పార్టీలు, కొంతమంది సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేశారు. షర్మిల కూడా లేఖ రాసింది సిబిఐకి. ఇప్పుడు మరి ఈ గవాయ్ విశ్వనాథ్ ఈయన ఇచ్చినటువంటి దీనికి కేంద్రం ఎలా స్పందిస్తుందో చూడాలి. 3వ తారీఖు వాయిదా వేసింది. ఇది కోట్లాది భక్తుల విశ్వాసానికి సంబంధించిన అంశం కాదని ఎవరు అనరు. అదే మాట supreme court చెప్పింది. ఏమంది, దేవుణ్ణి రాజకీయాలతో లాగద్దండి అని. అది ఎవరికి చెంపపెట్టు? దేవుణ్ణి రాజకీయాల్లో ఆగిన ప్రతి పార్టీకి చెంపపెట్టే. అది ఒక్క తెలుగుదేశంకో చంద్రబాబుకో కాదు కదా. ఇక్కడేంటి వీళ్ళు ఏం చేస్తున్నారు, చంద్రబాబుకి చెంపపెట్టు అంటారు. రోజా అంటదో లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి అంటాడు. ఆల్రెడీ బిగిన్ చేశాడు ప్రకాష్ రాజ్, ఏమని జస్ట్ ఆస్కింగ్ అని అటు పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఫోటోలు పెట్టి ఆయన ఏదో కామెంట్ చేశాడంట ప్రకాష్ రాజ్, ఏది దేవుణ్ణి రాజకీయాలతో ముడిపెట్టద్దు అని supreme court ఆదేశం అంటూ. దేవుణ్ణి రాజకీయాలతో ముడిపెట్టిన party YSR Congress party, Jaganmohan Reddy. ఆయన సిద్ధం సభల్లో కానీ ఆయన నోరు తెరిస్తే చాలు పైన దేవుడు ఉన్నాడు అంటాడు. జగన్మోహన్ రెడ్డి ప్రసంగాలు చూస్తే దేవుడు లేని ప్రసంగం ఉండదు. ఇప్పుడు వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు, హత్య చేశారంటే పైన దేవుడికి తెలియాలి, చచ్చిపోయిన మా బాబాయికి తెలియాలంటాడు. దేవుడు వచ్చి చెప్తాడా, చనిపోయిన బాబాయ్ వచ్చి చెప్తాడా? ఇవాళ ఏంటి దేవుడితో రాజకీయం అనేది? మామూలుగానే విజయమ్మ ఆ పార్టీ గౌరవాధ్యక్షురాలుగా బైబిల్ తీసుకుని రాజకీయ ప్రసంగాలు చేశారు. చేతిలో బైబిల్తో ఒక పార్టీ గౌరవాధ్యక్షురాలు రాజకీయ వేదికలపైన మాట్లాడటం మొదటిసారి చూశాం.
అసలు కొన్ని పార్టీలు జై శ్రీరామ్ అంటాయి. ఇప్పుడు దేవుణ్ణి రాజకీయాలతో లాగకండి అనే ఈరోజు గవాయి కానీ విశ్వనాథం గారు కానీ జస్టిస్లు ఇద్దరూ చేసినటువంటి కామెంట్ దేశంలో అన్ని పార్టీలకి వర్తిస్తుంది. ఏది దేవుణ్ణి ఎవరైతే రాజకీయాల్లోకి లాగారో, ఇక్కడ ఇష్యూ ఏంటి? ఇక్కడ దేవుణ్ణి ముఖ్యమంత్రి లాగలేదు రాజకీయాల్లోకి. ఇది కల్తీ నెయ్యి,
అవును,
కక్కుర్తి, కమిషన్ల కక్కుర్తి. గతంలో ఉన్నటువంటి మంచి శుద్ధమైన నెయ్యి ఇచ్చే కాంట్రాక్ట్ ఎందుకు కాదన్నారు? 5 కంపెనీలకు ఎందుకు ఇచ్చారు? అసలు ఎన్ని ట్యాంకర్లు ఎవరెవరు ఎంతెంత సరఫరా చేశారు? ఇంకో మాట supreme court అందంట, ఏమని? సెకండ్ టెస్ట్కి పంపారా లేదా? ఎన్డీడీబీ మనం అనుకున్నాం, ఒక రిపోర్ట్ వచ్చింది కదా ఇందాక డిస్కస్ చేసింది, ఆ ఈక్వేషన్ 3 ఈక్వేషన్ 5 ఎంతెంత ఉండాలి. ఎన్డీడీబీ రిపోర్టుకి సెకండ్ టెస్ట్కి ఏదైనా రిపోర్ట్ ఇంకో డైరీకి పంపారా? మైసూర్ డైరీ ఇంకా వేరే కన్నా అది రావాలా. దానిపైన ఈఓ శ్యామలరావు గారు మరి పంపారో లేదో చెబుతారు. సిట్ దర్యాప్తులో కూడా అవన్నీ కూడా బయటకు వస్తాయి. రేపు అక్టోబర్ 3న గవర్నమెంట్ ఏమి ఇస్తుందో కూడా చూడాలి.
ఓకే.
ఇప్పుడు ఇష్యూ ఇది పరమ పాతకం, ఇదేంటి మహాపరాధం, కోట్లాది భక్తుల విశ్వాసాలకు సంబంధించినటువంటి అంశం. దేవుడి ప్రసాదాన్ని కల్తీ చేయటం అనేది అది క్షమించరాని మహాపరాధం. దీనిపైన supreme court చాలా సీరియస్ అయింది. సిట్ దర్యాప్తు కొనసాగిస్తారా ఆపుతారా అనే దాంట్లో అసలు supreme court ఎటువంటి కామెంటు చేయలేదు. సిట్ ఇవాళ దర్యాప్తు చేస్తోంది. కేంద్రం స్పందన అడిగింది.
అవును,
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రేపు 3వ తారీఖు ఏం సమాధానం చెప్తుందో చూడాలి. సిబిఐ ఎంక్వైరీకి వాళ్ళు ముందుకు వస్తారా? సిబిఐ ఎంక్వైరీలు మనం గతంలో చూసాం.
అవును,
వివేకానంద రెడ్డి హత్య కేసు సిబిఐ ఎంక్వైరీ ఏమైంది? జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావాలని డిమాండ్ చేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కాగానే సిబిఐ వద్దని లేఖ రాశాడు.
అవును,
ఇవాళ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యంలో గోపీనాథ్, హర్షవర్ధన్ రాజు సిట్ నిశితంగా దర్యాప్తు చేస్తున్నప్పుడు దీనికి అడ్డం పడటం తప్పు. కాకపోతే వీళ్ళిచ్చే రిపోర్ట్ ఎలా ఉంటుందో పరిశీలించాలి, అధ్యయనం చేయాలి, దాని తర్వాత కేంద్రం చర్యలు తీసుకోవాలి. సిబిఐ ఎంక్వైరీయా కాదా అనేది అక్టోబర్ 3 supreme court అసలు ఏమిస్తుందో కూడా చూడాలి.
Okay, right. Thank you so much sir.
నమస్తే.